హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం టీ అయితే రెగ్యులర్గా తాగుతూ ఉంటాం కదా, మార్నింగ్ ఈవినింగ్ అలా. రోజు తాగడం వల్ల ఒక్కొక్కసారి బోర్ అనిపిస్తూ ఉంటుంది టీ మనకి. ఒక్కోసారి లెమన్ టీ అంట, ఒక్కోసారి గింజర్ టీ, అలా రకరకాల ఫ్లేవర్స్ని మారుస్తూ ఉంటాము. ఒకసారి ఈ ఫ్లేవర్ కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనము టీ పెట్టుకుంటాం కదా, టీ ఉడికేటప్పుడు దాంట్లో కొద్దిగా కాఫీ పొడిని అయితే వేయండి. కాఫీ పొడిని వేసేసి మనం టీ తాగడం చేసుకోవడం వల్ల అసలు ఎంత బాగుంటుందంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రెగ్యులర్గా అదే టీ కాకుండా ఇలా అయితే చెయ్యండి. తర్వాత ఇంకా టీని ఇలా వడగట్టేసుకొని మనం తాగామంటే అసలు కాఫీ ఫ్లేవర్ టీ ఫ్లేవర్ రెండు కలిసి సూపర్గా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. రెగ్యులర్గా టీ తాగి బోర్ కొట్టినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మిక్సీని రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. మిక్సీ జార్ని మనము దీంట్లో మసాలాలు, అల్లం పేస్టు ఇలా రకరకాలవి పడుతూ ఉంటాము, చట్నీలు పడుతూ ఉంటాము. ఇది మనం ఒక్కోసారి ఎంత నీట్గా కడిగినా మనకి మసాలా తాలూకువి స్మెల్ వస్తూనే ఉంటుంది. ఆ స్మెల్ తోటి ఏదైనా కర్రీ చేసి వేసినా అదే స్మెల్ ఉంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడు ఒక రోజు అంతా అట్లా పెట్టేసినామంటే మిక్సీ గిన్నెలో ఇంకా మరుసటి రోజు మనం ఎంత నీట్గా కడిగినా పోదన్నమాట. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. కొద్దిగా మనం ఏ లిక్విడ్ అయితే విమ్మ లేదంటే ఇంకా ఏదైనా వేస్తామో అది వేసేసి దాంట్లో కొద్దిగా వెనిగరు అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసి మెత్తగా ఇలా, అంటే మెత్తగా అంటే ఇలా కొద్దిసేపు పట్టేసేయండి. ఇంకా దాంట్లో ఉండే బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుందన్నమాట. ఎంత ఫ్రెష్గా అయిపోతుందంటే మిక్సీ జార్ అనేది మళ్ళీ ఫ్రెష్గా అయిపోతుందన్నమాట. ఇలా కనుక చేసామంటే ఇలా ఒకసారి మిక్సీ పట్టేసి తర్వాత నీట్గా కడిగేసి ఇప్పుడైతే మనం ఏది పట్టుకోవాలన్నా పట్టేసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. మిక్సీ జార్ అనేది బ్యాడ్ స్మెల్ అనేది రాదనమాట. ఎక్కువ స్మెల్ వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే సమ్మర్ అయిపోయి ఇప్పుడైతే ఇంకా వర్షాకాలంలోకైతే వచ్చేసాం కదా. ఇప్పుడు మనము వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. స్కిన్ ఒక్కొక్కసారి రఫ్గా అయిపోయి, అంటే మనకి స్కిన్ అనేది ఎలా అవుతుందంటే పొడి బారిపోయినట్లుగా, గీతలు గీతలు పడినట్లుగా, పగిలినట్లుగా అలా అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. కొద్దిగా రోజ్ వాటర్ని అలాగే కొద్దిగా ఆయిల్ని తీసేసుకొని రెండింటిని కలిపేసేసి మన స్నానం చేసిన వెంటనే మాయిశ్చరైజర్గా ఇదైతే మన స్కిన్కి అయితే అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల మన స్కిన్ ఏ సీజన్లోనైనా ఏ కాలంలోనైనా, వింటరా అని కాదండి, సమ్మర్ అని కాదు, ఏ సీజన్లోనైనా ఇలా కనుక మనం అప్లై చేసామంటే మన స్కిన్ అనేది మాయిశ్చరైజర్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. స్కిన్ పగలడము అలా అస్సలు జరగదన్నమాట. చాలా బాగుంటుంది. మనం మాయిశ్చరైజర్లు వాడే ప్లేస్లో ఇలా వాడి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే స్కిన్ కూడా చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా పంచదార వేయండి. అలాగే పాలు కాంచి చల్లార్చడమైనా ఇంకా పచ్చి పాలు ఉంటే పచ్చి పాలు వేసు వేసేసుకోండి. తర్వాత ఈ రెండింటిని కలిపేసేయండి. ఏంటి కోల్డ్ కాఫీ కలుపుతున్నాను, కాఫీ పొడి వేయాలనుకుంటున్నారా? కాదు కాదండి. ఇలా రెండింటిని కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే కాటన్ ఉంటుంది కదా, కాటన్ తీసుకొని ఇది మనకి అప్పుడప్పుడు అంటే అప్పుడప్పుడు అంటే డైలీ కాకపోయినా వీక్లీ ఒక త్రీ టైమ్స్ లేదంటే ఫోర్ టైమ్స్ను ఇలా మనము స్కిన్కి అంటే మన ఫేస్కి అప్లై చేయాలన్నమాట. ఇలా మనకి పాలు పంచదార రెండింటిని కలిపి అప్లై చేయడం వల్ల పాలు మంచి స్క్రబ్బర్గా పనిచేస్తుంది. మనకి ఇంకా మిల్క్ అనేది తెలుసు కదండి, పంచదార అనేది మంచి స్క్రబ్బర్గా పనిచేస్తుంది. మిల్క్ అనేది మన స్కూల్ మన స్కిన్ని స్మూత్గా అలాగే షైనీగా గ్లోగా ఉంచడానికి చేస్తుంది. మన స్కిన్ పైన ఏదైనా మనకి స్కిన్ పైన ఏదైనా ముడతలు అలా రాకుండా కూడా చేస్తుందన్నమాట. మన స్కిన్ పైన ఉండే దుమ్ము ధూళిని తీసేస్తుంది. అలాగే స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా అయ్యేలా చేస్తుంది అనమాట. పాల వల్ల చాలా బెనిఫిట్స్ అండి. పాలని అప్పుడప్పుడు ఒట్టి పాలని మన ఫేస్కి అప్లై చేసేసి తర్వాత కడిగేసుకున్నా కూడా చాలా బాగుంటుంది రిజల్ట్ అయితే. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇప్పుడైతే ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, మనం తలుపులు తెరవంగానే దోమలు ఇంకా ఏదో మనం చుట్టాలు కదా పిలిచినట్టుగా లోపలికి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇంకా మనం దోమలకి ఆల్ అవుట్, గుడ్ నైట్లు ఇలా రకరకాలుగా వాడుతూ ఉంటాము. అవి లేనప్పుడు ఇలా అయితే చెయ్యండి. మనకి ఇవి న్యాచురల్ కాబట్టి చిన్నపిల్లలు ఉన్నా, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా, ఆస్తమా పేషెంట్లు ఉన్నా ఇది ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఆల్ అవుట్లు కొంతమందికి పడదు, జెట్ కాయిల్స్ అలాంటివి అయితే అస్సలు పడవు, ఊపిరాడదనమాట పిల్లలకైనా ఆస్తమా ఉన్న వాళ్ళకైనా. కొంతమందికి కొంతమందికి ఆ స్మెల్ కూడా పడదనమాట. అలాంటప్పుడు ఇలా నిమ్మకాయని కట్ చేసేసి దానికి ఈ విధంగా లవంగాలను అయితే గుచ్చండి. లవంగాలను ఎప్పుడైనా సరే పైన మొగ్గ ఉంటుంది కదా, అవి మాత్రమే గుచ్చండి. అవి అయితేనే మంచి వాసన వస్తుంది. ఆ ఘాటుకి ఆ స్మెల్కి దోమలు అనేది పారిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఈ లెమన్ స్మెల్ కానీ లేదంటే మనకి లవంగాల స్మెల్ కానీ పడవన్నమాట దోమలకి. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మీకు టెన్షన్ లేకుండా ఉంటుంది, ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనమాట. దోమలు అనేది ఒక్కటి కూడా ఉండదు ఇంట్లో. అలాగే మంచి లెమన్ ఫ్లేవర్ కూడా వస్తూ ఉంటుంది. ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పేస్ట్ అయితే తెచ్చుకుంటాం కదా, మనం పేస్ట్ తెచ్చుకున్నప్పుడు పేస్ట్ అయిపోయిన తర్వాత ఇలా అయితే చెయ్యండి. చూడండి ఇదైతే చిన్నది, ఎప్పుడైనా జర్నీలకు వాడుతూ ఉంటాం అన్నమాట. మనం పెద్దది తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా చిన్నది తీసుకొని పెట్టేసుకొని వాడుకుంటూ ఉంటాము. చూడండి ఇదైతే పేస్ట్ని ఇలా వాటర్లో అయితే కడిగేసేయండి. కట్ చేసేసి ఇలా వాటర్లో కడగడం వల్ల ఆ పేస్ట్లో ఆ దాంట్లో ఉండే పేస్ట్ మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. తర్వాత మనం దీంట్లో ఏం పెట్టుకోవచ్చండి, పేస్ట్ దాంట్లో చాకులు ఉంటాయి కదా, మనం చాకులు షార్ప్గా ఉన్నప్పుడు చాకులను కానీ లేదంటే ఇలా కత్తెర ఉంటాయి కదా, కత్తెరను కూడా మనం ఇలా పెట్టి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళాలన్నప్పుడు బ్యాగ్లో సిజర్స్ అవి తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు దీన్ని బ్యాగ్లో వేసుకున్నామంటే బ్యాగ్ కట్ కాకుండా ఉంటుంది. పొరపాటున మనం చేయి పెట్టి తీసినా కూడా ఎప్పుడైనా పొరపాటున గుచ్చుకోకుండా కూడా ఉంటుంది అనమాట. అలా రెండు విధాలుగా పనికొస్తుంది. అలాగే ఈ పేస్ట్ వాటర్ ఉన్నాయి కదా, అది కూడా మనం వేస్ట్గా పడేయకుండా మనమైతే దీన్ని ఇలా వాడుకోవచ్చు అనమాట. మనకి ఇది పేస్ట్ అనేది క్లీనింగ్ పర్పస్కి చాలా బాగుంటుంది. ఒకటి ఏదైనా సరే కిచెన్ నాప్కిన్ కానీ లేదంటే ఇలాంటివి వస్తాయి కదా స్టవ్ తుడ్చడానికి అవి, దాన్ని ఇలా ఆ పేస్ట్ వాటర్లో ముంచేసి ఇలా తడి కొద్దిగా తడి ఉన్నిచ్చి ఇలా స్టవ్ను స్టవ్ గట్టును అలా తూడ్చండి. చాలా నీట్గా వస్తాయి, మంచి వాసన ఉంటుంది, అలాగే నీట్గా అయిపోతాయి అన్నమాట, జిడ్డు గిడ్డు లేకుండా. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎగ్స్ను ఒక్కోసారి ఫేషియల్కు వాడుతూ ఉంటాము. అంటే మనం ఫేస్కి ఏదైనా మనం చేసుకోవాలన్నప్పుడు ఫేస్ ప్యాక్ వాడుతూ ఉంటాము. అలాగే హెయిర్స్కి మెయి మెయిన్ ఎక్కువగా హెయిర్ ప్యాక్లో ఎక్కువగా వాడుతూ ఉంటాము. తినడానికి మాత్రమే కాకుండా ఇలా కూడా వాడుకుంటూ ఉంటాం కదా. మనం దీన్ని వైట్ నుంచి ఎల్లోని తీసేసేయాలంటే ఇలా ఎగ్గును కొట్టిపోయండి. తర్వాత గిన్నెల నుంచి ఇలా జాలిగంటతో తీసేసామంటే నీట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంకా వర్షాకాలం అయితే స్టార్ట్ అవుతుంది. మనం తడిలో ఎప్పుడైనా వర్షం పడినప్పుడు తడిలో ఊడ్చినామనుకోండి, అది తడి ఉండి చీపురు మొత్తం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. చాలా బ్యాడ్ స్మెల్ వస్తుందండి. అసలు తడిలో ఊడ్చి మనం చీపురును కనుక పక్కన పెట్టేసామంటే మరి అలా స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. ఏం లేదండి, కొద్దిగా పౌడర్ని అయితే ఇలా వెయ్యండి చీపురులో. ఇలా పౌడర్ని అటు ఇటు మొత్తం ఇలా చీపురంతా చల్లడం వల్ల మనకి దాంట్లో బ్యాక్టీరియా ఉన్నా పోతుంది, అలాగే తడి మొత్తం ఆ పౌడర్ పీల్చేస్తుంది, అలాగే బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా చేస్తుంది అనమాట. పౌడర్ స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకోసమని ఎప్పుడైనా చీపురు బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా మొత్తం స్ప్రే చేసేసి అప్లై చేసేసి తర్వాత దాన్ని ఇలా కొద్దిగా ఇదిలిచ్చినట్లుగా అలా అన్నామంటే నీట్గా అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఒక్కొక్కసారి చీమలు అయితే ఇలా ఏదైనా పెట్టేసినామంటే చీమలు ఇలా బేర్లు కడతాయన్నమాట, అంటే దారి కడతాయి. ఇంకా ఎన్ని చీమలు ఉన్నాయో చూడండి. మనం ఎక్కడైనా ఏదైనా ఒక పక్కన స్వీట్ పడింది అనుకోండి, దాన్ని తినడానికనేసి ఇలా బేర్లు కడతాయన్నమాట.
మరి మన దగ్గర చా మన దగ్గర లక్ష్మణ రేఖ లేనప్పుడు ఇలా చాక్ పీస్ ఉంటుంది కదా, మనం ముగ్గులు వేసే చాక్ పీసు, ఆ చాక్ పీస్ని గీసామనుకోండి దానికి కూడా ఈ చీమలు అనేది పారిపోతాయన్నమాట. అసలు చాక్ పీస్ స్మెల్ కూడా ఆ చీమలకి పడదు. మనము లక్ష్మణ రేఖనే అనుకుంటాము, లక్ష్మణ రేఖ లేనప్పుడు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, అసలు ఒక్క చీమ ఉండదు. మనం లక్ష్మణ రేఖ గీస్తే ఎంత తొందరగా పారిపోతాయో ఇది కూడా సేమ్ అంతే తొందరగా పారిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మిక్సీని రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. దీనికి ఇలా మనకి ఫ్లోర్కు అతుక్కుంటూ ఉంటాయన్నమాట. ఎందుకంటే దీనికి చూడండి మిక్సీకి కింద ఇలా రబ్బర్ అయితే అతుక్కునేది వచ్చిందనమాట. మనం తీసేటప్పుడు అంతా కొద్దిగా లాగినట్లుగా తీయాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఎప్పుడైనా స్టవ్ మనం క్లీన్ చేసుకోవాలన్నప్పుడు కానీ స్టవ్ బండపైన ఉంటుంది కదా మిక్సీ, దాని కిందికి వాటర్ పోకుండా ఉండాలన్నా కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో ఏదైనా వాటర్ కానీ కూలింగ్ కానీ తెచ్చుకున్నప్పుడు బాటిల్స్ ఉంటూ ఉంటాయి కదా, ఆ బాటిల్స్ మూతల్ని మనం పడేయకుండా ఈ విధంగా అయితే అతికించుకోవచ్చు అనమాట. చూడండి ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ ఆ మూతకు పెట్టేసేసేయండి. పెట్టేసి ఆ మూతని ఇలా దీనికైతే అతికిచేసేయండి మిక్సీకి కింద. ఇలా అతికించడం వల్ల చూడండి కింద గ్యాప్ అనేది వస్తుంది. మనం పొరపాటున ఎక్కువగా నీళ్లు పోసినా కూడా మిక్సీ అనేది తడవదు. అలాగే మనం తీసుకోవడానికి ఇలా లాక్కోవడానికి చాలా బాగుంటుంది. మనకి ఫ్లోర్కి అనేది అతుక్కోదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక చిన్న కప్పు గిన్నె అయితే తీసేసుకోండి. దాంట్లో ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వ్యాజ్లిన్ ఉంటుంది కదా, వ్యాజ్లిన్ అయితే వెయ్యండి. వ్యాజ్లిన్ వేసేసి ఇప్పుడు దీంట్లోనే హనీ కూడా వేయండి కొద్దిగా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా. ఈ వ్యాజ్లిన్ హనీని బాగా కలపండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా? మనకి చాలామందికి సమ్మర్లో కానీ లేదంటే ఇప్పుడు వర్షాకాలం కూడా పెదవులు అనేది పగిలినట్టుగా చీలినట్టుగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలాగే స్మూత్గా కూడా ఉండవు, కొద్దిగా రఫ్ అయినట్లుగా అయిపోతూ ఉంటాయి. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా మన పెదాలు స్మూత్గా ఉండాలి, చాలా సాఫ్ట్గా ఉండాలి అని అంటే ఇలా వ్యాజ్లిను అలాగే కొద్దిగా హనీ రెండింటిని బాగా కలిపేసేసి పెదాలకైతే అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల మన పెదాలు అనేది చాలా స్మూత్గా అయిపోతాయి. అలాగే మనకి పెదవులు అనేది పగిలినట్టుగా లేకుండా చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది పెదవులకు మాత్రమే కాదండి, మన బాడీకి అంటే మన హ్యాండ్స్కి మన ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. చలికాలం అయితే ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒక్కొక్కసారి చేతులకు ఉండే గోళ్ళు ఉంటాయి కదా, గోళ్ళ దగ్గర స్కిన్ లేస్తూ ఉంటుందన్నమాట. చాలామందికి ఇక్కడ స్కిన్ లేచి చాలా నొప్పి పుడుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు కూడా ఇలా వ్యాజ్లిన్ని కొద్దిగా అప్లై చేసామనుకోండి, మనకి స్కిన్ అనేది స్మూత్గా అయిపోతుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కందిపప్పు తెచ్చుకుంటాం కదా, కందిపప్పును ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఎన్ని రోజులున్నా కూడా కందిపప్పు అనేది పాడవదన్నమాట. మనం స్టోర్ చేసేటప్పుడు మనము ఇలా మనకి స్టీల్ డబ్బా కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకుంటాం కదా, దాంట్లో తడి లేకుండా చూసుకోండి. అలాగే కందిపప్పు వేసిన తర్వాత మనము ఈ బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, మనం బిర్యానీలో వేసే ఆకుల్ని వేసి పెట్టేసేయండి. అంటే మనం కందిపప్పును బట్టి క్వాంటిటీని బట్టి ఇదైతే కిలో కందిపప్పు అనమాట. దీనికైతే ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు అయితే సరిపోతాయి. ఈ బిర్యానీ ఆకులు వేసేసి ఇలా పప్పులో ముంచేసి పెట్టేసేయండి. ఎక్కువగా ఉన్నాయంటే ఎక్కువగా ఆకులు వేసేసుకోండి. ఈ ఘాటుకి కూడా పురుగు అనేది పట్టదనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనకి బాగా మరిగే నీటిలో పౌడర్ వేయండి. పౌడర్ చేసే అద్భుతాన్ని అయితే మీరే చూస్తారు. పౌడరు ఇలా వాటర్లో వేయడం వల్ల చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనము కిచెన్లో ఒక్కొక్కసారి ఫిష్ అవి ఉన్నప్పుడు ఎంత నీట్గా తుడిచినా ఒక్కొక్కసారి స్మెల్ వస్తూనే ఉంటుంది. ఆ స్మెల్లే ఫిష్ కానీ లేదంటే చికెన్ కానీ ఎగ్ అయినా సరే ఎక్కువగా స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా మనము కొద్దిగా గోరువెచ్చగా అంటే హాట్ వాటర్లో పౌడర్ వేసాం కదా, దాంట్లో ఒక క్లాత్ను, కాటన్ క్లాత్ ఏదైనా సరే కాటన్ క్లాత్ను ముంచేసి దాన్ని ఇలా తడి మొత్తం పిండకుండా కొద్దిగా తడి ఉండేలా పిండేసుకొని దాంతో కనుక మనం స్టవ్ కానీ స్టవ్ గట్టు కానీ, అలాగే మనం స్టవ్ స్టవ్ గట్టు మాత్రమే కాకుండా ఫ్రిడ్జ్ కానీ, ఇలా మనకి స్టవ్ వెనకాల టైల్స్ ఉంటాయి కదా, ఇదైతే వాల్పేపర్ అనమాట. వాల్పేపర్ కానీ అలాగే ఫ్రిడ్జ్ కానీ ఏదైనా సరే మిక్సీ కానీ ఏదైనా తూడ్చేసుకొని మంచి స్మెల్ ఉంటుంది. అలాగే మనకి నీట్గా అవుతాయి అన్నమాట. పౌడర్ వేసాం కదా, చాలా నీట్గా అయితే అయిపోతాయి. ఇలా టేబుల్స్ కానీ టీపాయ్ కానీ మీ ఇష్టం అండి, డ్రెస్సింగ్ టేబుల్ కానీ ఏదైనా సరే తూడ్చేసుకోండి. చాలా నీట్గా షైనీగా ఉంటాయి. అలాగే మంచి వాసన కూడా వస్తాయన్నమాట. మరీ ముఖ్యంగా వర్షాకాలంలో కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటాయి కదా, ముక్కిన వాసన మాదిరి, అలా రాకుండా ఉంటుందన్నమాట. దీంతో పౌడర్ వేసి ఇలా తూడ్చడం వల్ల తప్పకుండా ట్రై చేయండి, మనకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇదైతే మీరు ఎలా చేస్తారు ఈ వర్షాకాలము, అలాగే క్లీనింగ్కు మీరేం వాడతారు అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, వెల్లుల్లిపాయలను ఇలా అయితే చెయ్యండి. ఎప్పుడైనా కొన్ని పాడైనటివి అలాంటివి ఉంటుంటాయి కదా, అవి వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కొన్ని అంటే ఇవి చచ్చుబడిపోయినట్లుగా అయిపోయి ఉంటాయి కదా వెల్లుల్లిపాయలు, అవి అయితే తీసేసుకోండి. అవి కూడా ఘాటుగా ఉంటాయి. వాటిని ఎలాగో మనం వంటకు వాడం కాబట్టి ఇలా చిన్న రోట్లో వేసి, మరీ మెత్తగా అవసరం లేదు, ఇలా బరక బరకగా దంచండి. ఇవి మనకి ఎందుకు పనికొస్తుంది అంటే, మన ఇంట్లో ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కదా, ఎలుకలు కూడా తిరుగుతూ ఉంటాయి. ఎక్కువ బల్లులు బొద్దింకలు సెల్ఫ్లలో మనం సరుకులు పెట్టే డబ్బాల దగ్గర, సరుకులు పెట్టే బ్యాగుల దగ్గర తిరుగుతూ ఉంటాయి. అలాంటి ప్లేస్లో ఈ గిన్నెలో ఈ దంచిన వెల్లుల్లిపాయని వేసేసి పెట్టేసామనుకోండి, ఆ ఘాటుకి ఆ స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ పారిపోతాయి, ఇంకా రమ్మన్నా రావు. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎలాగో వేస్ట్గా పడేస్తాం కాబట్టి ఇలా అయితే వాడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బ్రెడ్ తెచ్చుకున్న తర్వాత బ్రెడ్ తిన్న తర్వాత ఇంకా కొన్ని మిగిలి ఉంటాయి కదా, మనం రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టేస్తూ ఉంటాము. ఒక్కోసారి మనకి వేయడానికి రబ్బర్ బ్యాండ్ కనిపించదు. అలాంటప్పుడు మనం దాన్ని అలానే వదిలేయకుండా, లేదంటే ఇలా చుట్టి పెట్టకుండా నేను చెప్పినట్టుగా పెట్టేశారంటే మొత్తం మళ్ళీ లాక్ చేసినట్లుగా అయిపోతుందన్నమాట. ఏం లేదండి, ఫస్ట్ అయితే బ్రెడ్ ప్యాకెట్ని ఇలా చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా కవర్ ఉంది కదా, దీన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ప్యాకెట్కి అయితే ఇలా కిందికి ఇలా అనండి. ఇలా అన్నామంటే మనకి లాక్ చేసినట్లుగా అయిపోతుందన్నమాట. చూడండి, ఇంకా అస్సలు ఓపెన్ కాదు, మళ్ళీ మనం తీసేంత వరకు ఓపెన్ కాదు. రబ్బర్ బ్యాండ్ కానీ థ్రెడ్ కానీ అవసరం లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే తెచ్చుకున్నాం కదా. మరి ఈ ఫ్రూట్ని చాలామంది తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే టేస్ట్ అయితే ఏమీ ఉండదు, చప్పచప్పగా ఉంటుంది. అలా పులుపు ఉండదు, అలా స్వీట్గా ఉండదు, కానీ కొద్దిగా స్వీట్గా ఉన్నట్లుగా చప్పగా ఉంటుందన్నమాట. మరి దీన్ని చాలామంది ఇష్టపడరు, కానీ ఈ ఫ్రూటు హెల్త్కి ఎంత మంచిదంటే అంత మంచిదన్నమాట, చాలా మంచిది. ఎక్కువగా ఇంకా ఈ సీజన్లో జ్వరాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి, డెంగ్యూ ఫీవర్స్ అవి అవి వచ్చినప్పుడు కూడా ఈ ఫ్రూట్ పెట్టడం వల్ల మనకి ప్లేట్లెట్స్ అనేది చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. అందుకోసమని మనం ఫ్రూట్స్ని అయితే కంపల్సరీగా తినాలి. సీజనల్ ఫ్రూట్స్ని అయితే ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ ఆ సీజన్లో తినేసేయాల్సిందేనండి. ఇప్పుడైతే మనకి ఇలా డ్రాగన్ ఫ్రూట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. తర్వాత ఇవి మనకి చప్పగా ఉంటాయని చెప్పాను కదా, మరి చప్పగా ఉండి తినలేనప్పుడు కొద్దిగా పైన హనీ వేసేసుకోండి. హనీ వేసుకున్నామంటే మనకి స్వీట్గా ఉంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట. మనకి చప్పగా ఉన్నట్టు కూడా తెలియదు. ఇంకా పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ చప్పగా ఉన్నాయని తినరు, కానీ ఇలా కొద్దిగా హనీ వేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే స్వీట్ కూడా చాలా బాగుంటుంది. పండు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట హనీ వేయడం వల్ల. ఇలా చేసుకొని కనుక తిన్నామంటే మనకి ఎన్ని ఫ్రూట్స్నైనా తినేసేయచ్చు అనమాట, అంత బాగుంటాయి. ఇంకా అలాగే ఇవి హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఖచ్చితంగా పిల్లలకైతే మారం చేసినా సరే ఇలా కొద్దిగా హనీ వేసి పెట్టేసేయండి, ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్కి కూడా మంచిది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము దోశకు వేసుకుంటాం కదా, దోశకు వేసుకున్న తర్వాత పిండి లాస్ట్లో ఇలా కొద్దిగా మిగిలి ఉంటుంది. ఇంకా అది ఒక దోశ కాదు, అలాగే కొంచెమే ఉందని పని పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా అయితే చెయ్యండి. ఆ దోశ పిండి ఉండే గిన్నెలో కొన్ని వాటర్ అయితే పోయండి.
ఇలా కొన్ని వాటర్ పోసేసి ఆ పిండి మొత్తం ఈ వాటర్లో కలిసేటట్టు ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసేసి ఇప్పుడైతే దీన్నైతే మన ఇంట్లో మొక్కలు ఉంటాయి కదా, మొక్కలకు కనుక ఈ వాటర్ని పోసామనుకోండి మొక్కలు బాగా పెరుగుతాయి. అలాగే మొక్కలకి ఇది మంచి ఎరువుగా పనిచేస్తుంది అనమాట. వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి చాలామంది అయితే బీపీ ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా కూడా బీపీ కంట్రోల్లోనే ఉండదు, బీపీ ఎక్కువనే ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోండి, రెండు వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసి ఇలా వాటర్లో వేసి నైట్ మొత్తం నానబెట్టేసేయండి. నైట్ నానబెట్టేసి మార్నింగ్ లేవగానే పరగడుపున కనుక ఈ వెల్లుల్లిపాయలను తీసేసి వాటర్ని కనుక తాగామనుకోండి, బీపీ అనేది రెగ్యులర్గా తాగడం వల్ల కంట్రోల్లో ఉంటుంది. మనము ఎప్పుడైనా పొరపాటున ట్యాబ్లెట్స్ వేసుకోవడం మర్చిపోయినా కూడా మనకి ఏమీ భయం ఉండదన్నమాట. ఎందుకంటే వెల్లుల్లిపాయల్ని ఆ వాటర్లో నానబెట్టి తాగుతున్నాం కాబట్టి. కానీ బీపీ తక్కువగా ఉండేవాళ్ళు అస్సలు తాగొద్దండి, లో బీపీ ఉండేవాళ్ళు, ఎందుకంటే ఇంకా బీపీ డౌన్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిని వేయండి. శనగపిండిని వేసిన తర్వాత కొద్దిగా పసుపు, మనకి ఇంట్లో పసుపు అయితే ఇంకా మంచిదన్నమాట, అంటే మనం పట్టించిన పసుపు అయితే. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అంతా పెరుగు వేయండి. ఈ నాలుగిటిని బాగా కలిపేసేయండి. ఈ నాలుగిటిని బాగా కలిపేసేసి దీన్ని మన ఫేస్కు హ్యాండ్స్కు అప్లై చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందన్నమాట. మనకి ఫేస్ అనేది స్మూత్గా అయిపోతుంది. ఆయిల్ వేయడం వల్ల స్కిన్ అనేది పగలదన్నమాట. చాలామందికి పగలడం అంటే తెలియదు, పగలడం అంటే ఏంటి అనుకుంటారు కదా. స్కిన్ అనేది రఫ్గా అయిపోయి బాక్సులు బాక్సులు మాదిరి కనిపిస్తూ ఉంటుంది. అంటే మన స్కిన్ స్మూత్గా ఉండకుండా అలా కనిపిస్తూ ఉంటుంది. అదేనండి, అలా అయినప్పుడే దాన్ని పగలడం అంటారు, స్కిన్ పగిలిపోవడం అంటూ ఉంటారు. అందుకోసమని అలా మనకి కాకుండా ఉండాలంటే ఈ విధంగా అప్లై చేసామనుకోండి, మన ఫేస్ కానీ మన హ్యాండ్స్ కానీ చాలా స్మూత్గా ఉంటాయి. అలాగే స్కిన్ కూడా సాఫ్ట్గా అయిపోతుంది. అలాగే మంచి గ్లో వస్తుందన్నమాట. మనం పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. మనం మేకప్ వేసుకోవాల్సిన అవసరం లేదు, మన స్కిన్ అనేది న్యాచురల్ లుక్ వస్తుందన్నమాట. మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు కూడా స్కిన్ గ్లోగా ఉండడానికి ఏం చేస్తారనేది కూడా నాతో కమెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది తెలియని వాళ్ళకైతే నేనైతే చెప్తానన్నమాట. మీరు ఎలా వాడతారనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు. చూడండి, మన ఇంట్లో ఇలా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఏవైనా ఉంటూ ఉంటాయి కదా, పారాసిటమాల్ అనే కాదు ఏ ట్యాబ్లెట్ అయినా సరే అవి మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ దీనివల్ల లేడీస్కి చాలా బెనిఫిట్స్ అనమాట. ఏంటి ట్యాబ్లెట్ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ వల్ల లేడీస్కి ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా? చెప్తాను, చూసేసేయండి. ఈ ట్యాబ్లెట్ని అయితే ఇలా మెత్తగా దంచండి. దంచిన తర్వాత మనం అన్నం వండుతాం కదా, అన్నం వండిన తర్వాత కొద్దిగా అన్నాన్ని అయితే తీసేసుకొని ఆ అన్నంలో ఈ దంచిన పొడిని అయితే వేయండి. వేసేసి బాగా కలిపేసేయండి. ఇది ఎందుకు అని అంటే చాలామంది ఎలుకలతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎలుకలు తిరగడం వల్ల మనకి జబ్బులు కూడా వస్తాయి. అలాగే ఎలుకలు ఇంట్లో ప్లేట్ల పైన, గిన్నెల పైన, స్టవ్ పైన తిరిగి రచ్చరచ్చ చేసేస్తూ ఉంటాయి. మరి ఎలుకల నుంచి విముక్తి దొరకాలి, ఎలుకలు ఇంట్లో నుంచి పారిపోవాలి అని అంటే ఇలా చేయండి. చూడండి, ఈ విధంగా అన్నంలో ట్యాబ్లెట్ వేసేసి బాగా కలిపేసేసి ఇలా ముద్దలు చేసేసి మనకి ఎక్కువగా ఏ ప్లేస్లో తిరుగుతాయో ఎలుకలు మనకు తెలుస్తుంది కదా అప్పుడే. ఎందుకంటే అవి ఎలుకలు గలీజ్ చేస్తూ ఉంటాయి, అప్పుడే మనకు తెలుస్తుంది. రోజు మనం పడుకున్న తర్వాత అవి బయటకు వచ్చేసి అంతా పాడు చేస్తూ ఉంటాయి. అలా ప్లేస్లో ఇవైతే ఇలా కలిపిన దాన్ని ఒక పేపర్ పైన కానీ దేనిపైనైనా సరే పెట్టేసి ఈ అన్నంనైతే పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఇవి తిన్నాయంటే పారిపోతాయి, లేకుంటే చనిపోతాయి, ఇంకా ఎలుకలు అనేది రావన్నమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. ఈ టిప్స్ అనేవి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి.